ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం చాపాం అనిమాదిభిరావృతంకై భవాని విభావే భవానీ నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు నామ సంవత్సరంలో ద్వాదశ లగ్నాల వారికి గుర్తుపెట్టుకోండి లగ్నం తెలియని వారు మాత్రమే రాసి చూసుకోండి ఎందుకంటే రాశి కంటే గొప్పది లగ్నము ఇది గుర్తుపెట్టుకోండి లగ్నం తెలుసు హ్యాపీగా లగ్నం నుంచి నేను చెప్పినటువంటి చూసుకున్నాను కానీ ఇక్కడ మనకి రాజు ఫలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు కాబట్టి రాసి చూసుకోవచ్చు తప్పేం కాదు అయితే అందరికీ కూడా ఏంటంటే ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉంటుంది మనకి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఆదాయము అంటే వాళ్ళకు వచ్చే ఇన్కమ్ ఎంత వ్యయము ఖర్చు ఎంత అవుతుంది అదేవిధంగా రాజపూజ్యము అంటే మనల్ని మెచ్చుకునే వాళ్ళ పరిస్థితి మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అదేవిధంగా అవమానము మనం ఎక్కడైనా సరే కొన్ని కొన్ని తప్పిదాలు చేయడం వల్ల మనం ఎక్కడ డిసప్పాయింట్ అవుతాము ఇబ్బంది పడతాము అనేటువంటి విషయాలు పంచాంగాలు వహిస్తారు మరి అవి యాజ్ ఇట్ గా అలాగే సాగాలను ఉంటుందా దాన్ని మనం ఏదైనా మార్చుకోగలమా అదేవిధంగా మనకి మన జీవితంలో ఉన్నటువంటి ధనం కావచ్చు వివాహం కావచ్చు అదేవిధంగా జాబ్ కావచ్చు అబ్రాడ్ వెళ్ళడం కావచ్చు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు ఇట్లాంటి అనేకమైన అంశాల్లో ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఏ దేవత ఆరాధన గోసేవ ఏం చేసుకోవాలి అదేవిధంగా ఎటువంటి దానములు ఇవ్వాలి అనేటువంటి విషయాల్ని ఒక్కొక్కటిగా నేను మీకు వివరిస్తాను ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రాశి వారికి పదకొండు ఐదు అంటే ఆదాయం పదకొండు వ్యయం ఐదు చక్కటి ఆదాయం ఎందుకంటే పదకొండు లక్షలు వస్తున్నాయి ఉదాహరణకు సంవత్సరానికి ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అంటే చాలా మటుకు మీకు సేవ్ అవుతున్నట్టే అక్కడ రైట్ సో ఆదాయ వ్యయాలక్ష్యంగా ఇబ్బంది ఏమీ లేదు కాకపోతే రాజపూజ అవమానం మాత్రం తక్కువగా ఉన్నాయి రెండు కూడా అంటే మెచ్చుకునే వాళ్ళు గుర్తించే వాళ్ళ సంఖ్య తక్కువ ఎందుకంటే మనిషికి చాలా ముఖ్యం గుర్తింపు మనం ఏ పని చేయాల్సినా గుర్తింపు కావాలి అవమానించే వాళ్ళ సంఖ్య కూడా తక్కువ కావాలి అవమానించే వాళ్ళ సంఖ్య ఎంత తక్కువ ఉంటే ఆనందిస్తాం కాబట్టి గుర్తించే వాళ్ళ సంఖ్య మనకు పెరగాలి రాజ్యపూజ్యం పెరగాలి కాబట్టి చేయవలసింది కులాలగ్నం వారు చంద్ర ఆరాధన అంటూ ఉంటారు అంటే చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము పౌర్ణమి అమావాస్యలకి ప్రత్యేకంగా వీరు లలితా సహస్రనామ శ్రవణం పఠనం చేయడం చేయండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మిగతా అంశాలు తులవారికి సహజంగానే ఏంటంటే ఆరులో శని ఐదో స్థానం నుంచి శనిపోయి ఆరులోకి వెళ్తున్నాడు కాబట్టి మేలోపల ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోండి కొంతపాటు నిర్ణయాలు పరికరా స్లోగా ఎందుకంటే పంచ పంచమంలో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే నిర్ణయాల విషయంలో మనం ఏదో తొందరపడవు లేకపోతే పోస్ట్ పోన్ చేస్తూ కూడా నిర్ణయాలు తీసుకుంటాం ఒక్కోసారి ఎక్కువ తొందరగా తీసుకున్నా మంచిది కాదు లేట్ చేసినా మంచిది కాదు ఎందుకంటే మే జూన్ ఆల్మోస్ట్ మార్చ్ ఏప్రిల్ మే ఈ టైమ్స్లో ఏమవుతుందంటే కుజుడి యొక్క దృష్టి ఉంటుంటుంది కాస్త ఈ పంచమం మీద నీచబడ్డ దృష్టి కాబట్టి ఒక్కోసారి అగ్రెసివ్గా అయ్యో అన్ని లేట్ చేస్తున్నామో తొందరపాటు తీసుకుంటారు కొన్ని కొన్నిసార్లు ఆలస్యం చేస్తుంటారు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే ఆరులో సెన్ ఎప్పుడు కూడా పరాక్రమాన్ని కోర్టు కేసులు కోర్టు కేసెస్ మీద గెలుపుని ఇస్తూ ఉంటుంది మొదటి మూడు నెలలు నామ సంవత్సరం మొదటి మూడు నెలలు కుజుడు నీచంలో ఉంటున్నాడు కాబట్టి మిధునలోకి వెళ్ళి వెనక్కి వచ్చి కర్కాటకంలో ఉంటున్నాడు కాబట్టి ఫినాన్షియల్ మ్యాటర్స్ విషయంలో కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఇంపులు ఉన్నట్లయితే వాళ్ళకి వాళ్ళతో ఉండేటువంటి సంభాషణ లేనట్లయితే మొదటి మూడు నెలలు కాస్త ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటుండండి తొందరపడి ఉద్యోగం మారిపోవాలి కోపంతోనో ద్వేషంతోనో ఎవరి మీద ఉండేటువంటి దీంతో మనం ఒక్కోసారి తప్పు తప్పు నిర్ణయాలు తీసుకుంటాం అటువంటి విషయాలు ఎక్కువ పరిస్థితుల్లో చేయకండి అలాగే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటట్లయితే మొదటిగా ఈ మే లోపల ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కేతు ఉన్నాడు మే తర్వాత లాభంలోకి రవి వెళ్తాడు కాబట్టి రవి రాపంలో రవి స్థానంలో కేతు వెళ్తాడు కాబట్టి లాభంలోకి అక్కడ ఏమవుతుంది ఎప్పుడైతే జూన్ వస్తుందో జూన్ నుంచి లాభకేతు రాజకీయ లబ్ధిని అలాగే చూసుకున్నట్లయితే తులవారికి ఎనీ మెడికల్ రిలేటెడ్ కెమికల్ రిలేటెడ్ ఫార్మా రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో లాభాలని ఇస్తూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క గురువు యొక్క స్థితి తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు ఈ లగ్నానికి అంత శుభుడు కాదు కాబట్టి కొంత శుభాలను అందిస్తాడు లగ్నాన్ని చూస్తున్నందుకు గురువు కాకపోతే ఏదేమైనప్పటికీ కూడా ఒక్కొక్కసారి శత్రువులు చూడండి మంచిగా ఉంటూ శత్రుత్వాలు ఏర్పడుతుంటాయి ఒక్కొక్కసారి చాలా మంచి కోరుకునే వాళ్ళలాగా చాలా మనకి గైడ్ చేసే వాళ్ళలా ఉంటూ ఇబ్బంది పెట్టే వాళ్ళ యొక్క ఇది ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్త పడండి ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన మీకు పంచమ స్థానంలో కూడా ఇస్తున్నాడు కాబట్టి వీలైనంత మటుకు పితృతర్పణాలు పితృదేవత ఆరాధన ఎక్కువగా చేయండి ఓం దుమ్ దుర్గాయ అయ్యే నమాలయ నామస్మరణ కాళికాదేవిని కూడా ఎక్కువగా తలుచుకోండి ఓం కాళికాదేవి అయిన అని నామస్మరణ ఎక్కువగా చేయండి సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి రాజకీయ నాయకులకి ఇది ఒక మంచి సమయంగా చెప్పుకోవచ్చు పంచమరాహు సంచారం అనేటువంటిది మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే కాస్త మీకు దగ్గరలో ఆలయాలు ఏదైనా ఉన్నట్లయితే ముఖ్యంగా ఆంజనేయ స్వామి ఆలయం ఇట్లాంటి వాటిల్లో గారెలు చాలా మీకు బాగుంటుంది చాలా మందికి జాత చక్రం ఉండదు మరి వాళ్ళు ఏం చేయాలి ఎందుకంటే వాళ్ళకి రాసి నక్షత్రము లగ్నం ఏమీ తెలియదు అటువంటి వారు ఈ సంవత్సరం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అందరూ కూడా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఎందుకు సహజంగానే కర్మకారుడు సహజంగా పన్నెండవ స్థానంలో ఉన్నాడు అంటే ఒకసారి ఒకటికి నాలుగు సార్లు దాన్ని అనాలిసిస్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి అది గృహం మీద స్థలం మీద బిజినెస్లోనా షేర్ మార్కెట్లోనా మ్యూచువల్ ఫండ్స్లోనా అనేటువంటిది కాకుండా ప్రతి దాన్ని క్లియర్గా మీరు అనాలిసిస్ చేసి నేను దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఒకసారి అనాలిసిస్ చేయండి ఎందుకంటే రాబోయేటువంటి కాలం ఆల్రెడీ మూడు సంవత్సరాల క్రితమే నేను మీకు హెచ్చరించాను రాబోయేటువంటి కాలం జాబ్స్ తక్కువ సొంతంగా మనం చేసుకోవాల్సిన సమయం ఆసన్నం అవుతుంది అని రెండు వందల మూడేళ్ళ క్రితమే హెచ్చరించిన వీడియోలు ఉన్నాయి చూడ చూడండి కావాలంటే ఎందుకంటే శని నీచ పొందేటువంటి స్థానంపై ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఇప్పటికీ మించిపోయింది లేదు ఇంకా రెండున్నర సంవత్సరాల తర్వాత వెళ్తాడు అక్కడికి కాబట్టి మీ ట్రాన్స్ఫర్ మీకు ఇక్కడ కనబడుతూనే ఉంది చూడండి జాబులు తగ్గుతూ ఉన్నాయి అంటే మనం ఓన్గా ఏం చేసుకోవాలి మన టాలెంట్ ఏంటి ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్ప టాలెంట్ ఉంటుంది ఒక వ్యక్తికి మ్యూజిక్ వస్తే ఇంకో వ్యక్తికి చెస్ ఆడడం బాగా రావచ్చు అందులో టీచింగ్ వెళ్ళచ్చు లేదా ఒక వ్యక్తి మంచి ఫుడ్ ఒక వ్యక్తి మంచి క్రియేటివ్ పర్సన్ అయి ఉంటాడు ఇంకో వ్యక్తి మంచి ఫైనాన్షియల్ గైడింగ్ ఇచ్చే వ్యక్తి అయి ఉంటాడు మీలో ఉండేటువంటి టాలెంట్ ఫస్ట్ మీరు గుర్తించి ఈ వైపు మార్గాన్ని ఫస్ట్ ఎంచుకోండి అలాగే ఎవరికైనా సరే సరే వారికి చక్రం లేదు మాకు తెలియదు మరి మాది నాటి సెన్ నడుస్తుందో అర్ధాష్ట్రమే నడుస్తుందో ఆస్టమి నడుస్తుందో తెలియదు అనుకునేటువంటి వారికి ఒకటే చెప్తాను నిత్యము ఉదయము సాయంత్రము అమ్మవారికి దీపారాధన లేదా మీ ఇష్టదైవానికి దీపారాధన పంచోపచార పూజ చేయండి అంటే గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యము జస్ట్ మనస్ఫూర్తిగా ఒక్క పది నిమిషాల్లో మీకు పూజ కంప్లీట్ అవుతుంది ఖచ్చితంగా మీకు ఎటువంటి ప్రభావం మీ జన్మజాతకంలో నాకు ఏళ్ళనాడుసందనో లేకపోతే ఫలానా గోచారంలో ఉండేటువంటి గురుబలం లేదనో లేనట్లయితే ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే కాల్ సంతోషం ఇట్లాంటివన్నీ భయాలు పెట్టుకుంటారు అనవసరంగా అటువంటి భయాలు ఏమీ పెట్టుకోకండి చక్కగా గ్రహస్థితి ఎలాగున్నా నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నా నా శివుణ్ణి నమ్ముకున్నా లేదా నారాయణుని నమ్ముకున్నా నా ఇష్టదైవాన్ని నమ్ముకున్నా నా ఇష్ట దైవమే నన్ను చక్కని మార్గంలోకి తీసుకెళ్తుందని మీ పనులు మీరు చేస్తూ కూర్చుండి అనవసరమైన భయాలు పెట్టుకోకండి అలాగే ఇక్కడ ఒక చిన్న టిప్ ఇస్తాను ఏంటంటే వాస్తుపరంగా ఇప్పుడు కూడా మీకు ధనాభివృద్ధి కలగాలి అంటే ఉత్తరంలో ఎటువంటి బాత్రూమ్స్ ల్యాట్రిన్స్ ఉండకూడదు ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలా చూసుకోండి ఖచ్చితంగా మీకు నూటికి నూరు శాతం కూడా మీకు మీ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ పెరిగి తీరుతుంది అలాగే ఆగ్నేయంలో కూడా వాటర్ లేకుండా కాస్త గ్రీన్ బల్బ్ ఉండేలా చూసుకోండి ఉత్తరంలో వైట్ కలర్ ఉండేలాగా ఈస్ట్ అండ్ ఆగ్నేయన్స్ అయినా కాస్త గ్రీన్ కలర్స్ ఉండేలాగా అలాగే నైరుతిలో క్రీమిష్ కలర్ ఆ ఎల్లోష్ కలర్ మాస్టర్ బెడ్రూమ్లో ఉండేలా ట్రై చేయండి అప్పుడు ఏమవుతుందంటే అది వాస్తవంగా ఎనర్జైజ్ అవుతుంది ఆ యొక్క ప్రదేశం అనేటువంటిది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ దేశకాల సంబంధించిన విషయాలు చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆర్థిక మాన్యాలు కొంత స్టార్టింగ్ లాంటి సంవత్సరం మొదట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇవి చూపిస్తున్నాయి ఎందుకంటే మనకి గతంలో ఏదైతే మనకి దీనికంటే విశ్వసునామ సంవత్సరానికి ముందు ఏదైతే నామ సంవత్సరంలో అనవసరమైన గొడవలన్నీ జరిగాయో ఈ సంవత్సరంలో అన్ని గొడవలు ఉంటాయి తగ్గుతాయి కొంతవరకు కాకపోతే ఈ ఆర్థిక మాన్యాలు ఈ జాబ్ మీద ప్రభావాలు ఇవి ఉంటాయి కాకపోతే కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త మీరు జాగ్రత్తగా మీ లైఫ్ని ప్లాన్ చేసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ